ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు 12 రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ 12 రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి ధనుసు రాశి. మరి ఈ ధనుసు రాశిలో ఈ ధనుసు రాశి ఫలితాలు మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరపాద్ర నక్షత్రం 1 పాదములు అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 5, ఖర్చు 5. కానీ ఎంత సంపాదించినా డబ్బు నిలబడదు. లక్షల లక్షలు వస్తాయి. వాళ్ళు అనుకుంటారు లక్షల లక్షలు మీకేం తక్కువయ్యా, లక్షల లక్షలు వస్తున్నాయి అని అనుకుంటారు. కానీ వాళ్ళ దగ్గర ఒక రూపాయి నిలబడదు, ఖర్చు అయిపోతుంటుంది. ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంటుంది. వాళ్ళు ఊహించరు ఎలా వస్తున్నాయి ఎలా పోతున్నాయి అని కూడా వాళ్ళకి తెలియదు. ఆ విధంగా వాళ్ళ జాతక యోగంలో కనబడుతుంది. మరి రాజపూజిత చూసుకుంటే 1, అవమానాలు చూసుకుంటే 5. ఎంత మంచి పని చేసినా కూడా వీళ్ళకి చెడు ఎదురవుతుంటుంది. ఒకళ్ళు ఇబ్బందులో ఉన్నారా సహకారం చేయాలని అనుకుంటారు, ఆ సహకారం చేసే కల్లా ఏదో ఒకటి డిస్టర్మెంట్ అవుతుంటుంది. మరి ఇలా ధనుసు అంటే ఎక్కడ పోయినా కూడా రాంబాణం లాంటి వాళ్ళు ఉండి ఉండి ఆలోచించి ఆలోచించి ఒక బాణాన్ని వదిలారనుకోండి, అది కరెక్ట్ 100% సెట్ అయిపోతుంది. మరి వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది జై శ్రీరామ్. ఆ శ్రీరాముని వీళ్ళు ఎక్కువగా పూజించాలి. మరి ఇలా జాతక యోగంలో చూస్తే గురు బలం తగ్గిన దాని వలన శని ప్రభావం ఎక్కువగా ఉంది, రాహు కేతువులు ఎక్కువగా కనబడుతున్నాయి, కేతువు బలం తగ్గింది. దానివల్ల ఉద్యోగ వ్యాపార ఉద్యోగ విశేషాల్లో అంత అనుకూలంగా ఉండదు. ఎంత సంపాదించినా అంతవరకే పోతుంటుంది. మరి వ్యాపారం కానీ ఉద్యోగం కానీ విద్య కానీ ఇలా ఏ కార్యక్రమం చేసినా కూడా అంతంత మాత్రమే కనబడుతుంది. మరి విదేశాల్లో మంచి అద్భుతాలు ఉన్నాయి వీళ్ళకి.
ఇక్కడ చేయలేని గణాలు కూడా అక్కడ పోయి సాధిస్తారు. ఇక్కడ ఏమి సాధించరు, ఏమి ఉండదు వీళ్ళ దగ్గర. ఇక్కడ అక్కడ పోయిన తర్వాత వీళ్ళు ఒక పెద్ద స్థాయికి ఎదిగిపోతారు అక్కడ. అలాంటి మంచి అద్భుతమైన విజయాలు అనేది ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే మంచి అద్భుతమైన విజయాలు, మంచి అద్భుతమైన స్థానము కనబడుతుంది. కళ్యాణ యోగం అనేది ఇలా జాతకంలో ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో మంచి కళ్యాణము, మంచి అద్భుతమైన విజయాలు, గృహ ప్రవేశాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, మరి ఎన్నో రోజుల నుంచి అన్నదమ్ముల దగ్గర నుంచి ఉండాల్సిన సమస్యలు కానీ, అక్కచెల్లెల నుంచి, అన్నదమ్ముల నుంచి, రక్తపాశం నుంచి కొన్ని చేసిన సమస్యలు కానీ, కొంత మానసికమైన ఇబ్బందులతో బాధపడేవాళ్ళు, కానీ ఎదుటి వాళ్ళు ఇలా మీద ఎన్నో కొన్ని పూజలు చేయటం, కొన్ని మానసికమైన శాతబడులు కానీ, బాలావతులు కానీ, సిల్లంగిలు కానీ ఇలా మీద చేసిన కొన్ని ప్రయోగాలకి ఇప్పుడు ఈ ఉగాది నుంచి కొంత మార్పులు వస్తున్నాయి. అంటే మంచి మంచి మార్పులు, మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధిగా రావాల్సిన యోగాలు కూడా ఇలా జాతక విధానాల్లో కూడా చాలా వరకు ఉన్నాయి. మరి మంచి యోగము, మంచి ఫలితము వీళ్ళకి రావాలి, వీళ్ళకి కావాలంటే వీళ్ళ మీద ఉండాల్సిన దరిద్రగ్రహ దోష నివారణ పోవాలి. ఆ దరిద్ర గ్రహ దోషం అనేది పోవాలంటే వీళ్ళు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా అన్నీ ఎదురవుతుంటాయి. చేతి కాడకు వస్తుంది, నోటి అందుకోకుండా పోతుంటుంది. ఇస్తానంటారు, ఇవ్వకోకుండా పోతుంటారు. స్త్రీ నుంచి కానీ పురుషుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు ఎక్కువ ఎదురవుతుంటాయి. అన్నదమ్ముల నుంచి కానీ, అక్కచెల్లెల నుంచి కానీ, వీళ్ళు చేసే బిజినెస్ వ్యాపార రంగంలో నుంచి వాళ్ళ నుంచి కానీ కొన్ని లేనిపోయిన సంఘటనల వీళ్ళ మీద వచ్చేస్తుంటాయి. బాగున్నారు, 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 వీళ్ళకేం తక్కువ అని లేనిపోయిన సమస్యలతో చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా శ్రీ గణపతిని వీళ్ళు ఎక్కువగా పూజించాలి. దాని తర్వాత శ్రీ రాముని వీళ్ళు పూజించినట్టుకైతే ఇలా ఇంట్లో కానీ, ఇలా ఒంట్లో కానీ, ఇలా మీద కానీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా పటాపంచలైపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. చేసే కార్యక్రమం 100% వీళ్ళకి విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరో వస్తాడు, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. అంటే ఎవరో వస్తాడు, మనకి ఏదో హెల్ప్ చేస్తాడు, దానివల్ల మనం బాగుపడతాం, మనకి చుట్టాల రూపంలో కానీ, స్నేహితుల రూపంలో కానీ, భార్య రూపంలో కానీ, స్నేహితుల రూపంలో నుంచి కానీ మనకి ఎవరో మనకి కొత్త స్నేహం అనేది రాబోతుంది, దాంట్లో నుంచి మనం బాగుపడిపోతున్నామని మనం చాలామంది అనుకుంటాం. కాబట్టి మానవ జన్మ అలాంటిదే కదా, ఏదో ఒక సాకారం లేని మనకి ముందుకు రాలేము. మరి ఒక సాకారం రావాలి, ఎదురు చూస్తుంటాం. కాబట్టి మీ జాతకంలో కూడా ఎదుటి వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళ నుంచి అయినా కానీ, బయట వాళ్ళ నుంచి అయినా కానీ, స్త్రీ పురుషుల నుంచి మీకు మంచి అద్భుతమైన విజయాలను మీరు సాధించే యోగం కనబడుతుంది.
కాబట్టి మీరు ఎవరినంటే వాళ్ళని నమ్మారనుకోండి, మీ పని అధోగతి పాలవుతుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా పొత్తు కానీ పార్ట్నర్షిప్ కానీ మీరు ఉండకూడదు. ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు. ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడద్దు. నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ మీరు ధరించకూడదు. కాబట్టి మీకు మేనుగా 1 2 3 4 5 ఈ 5 డేటు గల్లా డేట్లో పుట్టిన వాళ్ళందరికీ మంచి శుభ గడియలు ఇలాగ రాబోతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు ఆలోచించి ఆచితూచి ఆలోచించి ముందడుగేయండి. భగవంతుడు పారార్థం చేయండి, మీకు అన్ని శుభాలు జరుగుతాయి. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ల మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.